ప్రకాశం జిల్లా టంగుటూరు మండలం ఎం నిడమానూరు గ్రామంలో జడ్పీ హైస్కూల్లో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ పూలే జయంతి ఉత్సవాల సందర్భంగా బి.ఆర్ అంబేద్కర్ పూలే జీవిత చరిత్ర మరియు రాజ్యాంగం రాజ్యాంగంపై టాలెంట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా మొదటి బహుమతి హై స్కూల్ ఆలకూరపాడు, రెండవ బహుమతి నవోదయ స్కూల్, మూడవ బహుమతి ఎం నిడమానూరు జడ్పీహెచ్ హై స్కూల్. మొదటి బహుమతి ఐదు వేల నూట పదహారు, రెండవ బహుమతి మూడు వేల నూట పదహారు, మూడవ బహుమతి రెండు వేల నూట పదహారు మరియు ప్రత్యేక బహుమతులు ఇవ్వడం జరిగింది. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ యువజన సంఘం మరియు రియల్ స్టార్ ఆధ్వర్యంలో జరిగింది. మరియు నాయకులు పెద్దలు పాల్గొన్నారు.
వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడాను నా నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి ఈరోజు మన నిడమానూరు గ్రామంలో స్కూల్ విద్యార్థిని విద్యార్థులతోటి ఈ వ్యాసరచన పోటీలు నిర్వహించడం అనేది చాలా సంతోషాన్ని కలిగించింది అనమాట. అంటే నాకు ఈ రోజే తెలిసింది, ఇక్కడికి వచ్చిన తర్వాత. ముందే తెలుసున్నట్లయితే నేను కూడా దీనిలో భాగస్వామిని అవ్వలేకపోయానని ఇప్పుడు కొంచెం ఫీల్ అవుతున్నా. ముందు ముందు ఇలాంటివి ఏమన్నా అంటే అంబేద్కర్ గురించి తెలుసుకోవాలి అని అంటే మహాసముద్రం, ఆ మహాసముద్రాన్ని మనము ఎంత ఈదినా కానీ దరి చేరుకోలేము. కాబట్టి ఆయన జీవిత చరిత్రని మీతో పాటు కూడా ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలి. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఏమన్నా జరిగేట్లయితే నన్ను కూడా భాగస్వామ్యం చేయాలని సభాముఖంగా కోరుకుంటున్నాను సార్. మరి ఇలాంటి మంచి కార్యక్రమానికి ఎంతో ప్రోత్సాహాన్ని అంటే విద్యార్థిని విద్యార్థుల్ని ఇక్కడ కూర్చోబెట్టేసి ఇదంతా ఆర్గనైజ్ చేస్తున్నటువంటి మన స్కూల్ ప్రధానోపాధ్యాయులు మేడం గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా మీ అందరి తరఫున కూడా. Thank you madam. మరి ముఖ్యంగా అంటే మహాత్ములు అందరూ కూడాను ఈ నెలలోనే పుట్టారనమాట. రేపు బాబు జగజ్జీవన్ రావు గారి జయంతి, పదకొండవ తేదీ జ్యోతిబా పూలే జయంతి, పద్నాలుగవ తేదీ డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి జయంతి. ఈ మహాత్ములంతా కూడాను ఒక జాతి అణగదొక్కబడుతున్నటువంటి జాతిని చరిత్ర పుటల్లో మనుషులుగా గుర్తించాలనేటువంటి ఉద్దేశంతో, కుల వివక్షని నిర్మూలించాలనేటువంటి ఉద్దేశంతో వాళ్ళ జీవితాల్ని త్యాగం చేసి మనం ఈ రోజు ఇక్కడ ఉండటానికి వారందరూ కారకులు అయ్యారు. కాబట్టి వారందరికీ కూడాను జై భీములు చెప్పండి. జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.